పది పదిహేను సంవత్సరాల నుండి మిరప నార వేసుకు మిరప పండిస్తున్నాం. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం దిగుబడి సరిగ్గా రాలే. అయినా కూడా తాకట్లు పెట్టి, ఆ గోల్డ్ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి గింజలు పోసినాం. అది మొ- మొత్తం మొలక వచ్చింది, మంచిగా నీట్గా ఉంది అనుకున్నాం. ఎవడో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి గడ్డి మందు కొట్టినారు, మొత్తం మాడిపోయింది నారు. మీడియా మిత్రులకు, పోలీసు వాళ్ళ, కలెక్టర్ గారికి వేడుకుంటున్నా, నాకు న్యాయం చేయాలి. గుర్తు తెలియని వ్యక్తులు మాత్రం మందు కట్టిపోయారు. మొత్తం పడ్డ దగ్గరేమో మాడిపోయింది గడ్డి, పడని చోట గడ్డి మంచిగా ఉంది. నాకు న్యాయం చేయగలరు కలెక్టర్ సార్.
పేరు మూర్తి భుక్య, నారాయణపురం నారాయణపురం కొత్త నాది.
ఒక నిమిషం.
నా పేరు భుక్య మూర్తి, kuravi మండలం. నేను తమ్ముడు ఇద్దరం కలిసి యాభై ప్యాకెట్ల నారు ఆయన ముందు రోజు పోసిండు, నేను వెనక రోజు పోసిన. పోసిన తర్వాత తొమ్మిది పది రోజుల తర్వాత మంచిగా మొలిచిందని దాని మీద గడ్డి మన ఈ చీరలు ఉండే అవి వేసినాం, తీసేసినాం. తీసి మూడు రెండు మూడు రోజులు మంచిగా ఉంది సార్. మంచిగా ఉన్న తర్వాత ఏమైందంటే తర్వాత అన్న చచ్చిపోతుంది చచ్చిపోయిందంటే ఏదో మన నీళ్ళ ప్రాబ్లం నుండి అని చచ్చిపోతుంది అనుకుంటే తర్వాత మంచి విమర్శన చూస్తే అందులో గడ్డి గడ్డి కూడా చనిపోతుంది, నారు కూడా కుళ్ళిపోతుంది. ఇక దాన్ని నలుగురు ఒక పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళని తీసుకొని వస్తే వాళ్ళు కూడా అన్నారు కదా, ఏ గడ్డి మందే కొట్టినారు, సవాలంటుకుంటే కొన్ని కొన్ని ఒక దుక్కులో చస్తుంది, ఒక దుక్కులో మంచిగా ఉంటుంది, గడ్డి మందు కొట్టిన బాపతి అని ఇక పెద్ద మనుషులు కూడా వచ్చిన వాళ్ళు కూడా మంచిగా ఒక మాట అట్నే అన్నారు. అయితే మనిషి అయితే ఎవరు తెలియదు, గుర్తు తెలియని వ్యక్తి అని కొంచెం కోరుకుంటున్నాం, కొంచెం న్యాయం చేయాలండి.